టిఫిన్కి అయితే ఇడ్లీ పిండి బోండాలు ప్రిపేర్ చేశాను. ప్యాంటు తాపో, చొక్కా తెచ్చు, ప్యాంటు తావా?
Thank you. Pant లేదా అక్కడ నేను తెచ్చి అక్కడ పెడతా, తీసుకొస్తాను చూడు.
ఓ
Ricky pant they అమ్మా, ప్యాంట్ ఇటు తీసురా.
ఇసురు కొట్టాడు, బరువు ఉంటుందిగా జారింది.
లేదు లేదు, అది మడత ఊడిపోయింది. 80. Thank you, thank you.
Good, super నాన్న. సిగ్గుపడతాడు మా అబ్బాయి.
మళ్ళీ వాడే చొక్కా తెచ్చి
వాళ్ళ డాడీ ఆ గదిలోకి వెళ్ళారంట, మళ్ళీ ఇటు అక్కడ.
కాదు, ఆ స్టోరేజ్ రూమ్లో పోగానే ఇంత అయింది ఫేసు. ఎందుకంటే స్టోరేజ్ రూమ్లో అన్ని స్టోరేజ్ ఉన్నాయి కదా, పీకచ్చు.
అవును
ప్లస్ సపోటా మగ్గబెట్టాం కదా, ఆ సపోటా కింద తీసుకుని విసిరేస్తాను ఒకదానికి ఒకటి గోళీలు ఆడినట్టు.
అవును. అసలు ఇంట్లో పని మొత్తం ఈడే చేస్తున్నాడు. హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మాత్రం కొంచెం లేట్గా లేసాను అనమాట. కొంచెం ఫీవర్ ఇవన్నీ తగ్గినాయిలే కానీ ఒళ్ళు నొప్పులు, జలుబు మాత్రం ఉంది. జలుబు అండ్ దగ్గు ఓ 2 డేస్లో తగ్గిపోయిద్దిలే, అది కూడా ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇంకా లేట్గా లేసా కదా, ముందు టిఫిన్ అండ్ లంచ్కి కర్రీ రెండు ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అందుకనే వీడియో అయితే ఇప్పుడు దాకా తీసుకోలేదు. ఈయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఈయన కూడా వెళ్ళాక వెంటనే ముందైతే ఇంట్లో పని చేసేసుకున్నాను. ఇవన్నీ అయ్యాక ఇదిగోండి ఇప్పుడు ఫోన్ అయితే పట్టుకుంటున్నాను. అందుకనే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వాడికి స్నానానికి నీళ్ళు పెట్టాను అనమాట. వేడెక్కితే వాడికి చేయించి నేను చెయ్యాలి. ఆ తర్వాత అన్నం వండుకుంటాను. ఇంకా లంచ్కి అయితే రైస్, తోటకూర ఫ్రై అండ్ చారు కూడా పెట్టాను. ఇంకా వీడైతే తినిపించేశాను, ఆడుకుంటూ ఉన్నాడు. బట్టల బొట్లో బట్టలన్నీ తీసి చల్లా చెదరేస్తున్నాడని డోర్ వేసేసాను, అక్కడే అలాడుతుండు. మా ఆయన గారు స్నాక్స్ కింద పకోడీగా చేయమన్నారనమాట. పిండి ఆయనే కలిపారు. ఇంక నేనైతే ఫ్రై చేస్తున్నా. ఎందుకంటే నేను ఈ గ్యాప్లో అంట్లు తోముకొని బయట బట్టలన్నీ తీసేసి వచ్చాను.
అంటే పిండి కలుపుతుంది దేనికంటే మీరు నీళ్ళు వేసి కలుపుతారు. ఆనియన్ గట్టిగా కలిపితే ఆనియన్ నుంచి వచ్చే వాటర్తో పిండి కలిపితే గట్టి పకోడీ బాగుంటుంది.
ఇంకా అందుకని ఆయనే కలిపేశారు. నాకు అసలు చెప్పలేదు కూడా. నేను వాడికి తినిపిస్తున్నాను బనానా. ఈ గ్యాప్లో మంచిగా చేసేసారనమాట. కాకపోతే ఇంకా ఆయనకి ఫ్రై చేయడం అంటే అట్లా ఆయిల్ వేసి చేయడం రాదు.
అవి రావు.
ఇంకా అందుకని నేను వచ్చానమాట రంగంలోకి. చెయ్యాలి ఇప్పుడు ఇది చేసి ఇంకా బట్టలు మడతేసుకోవాలి, బట్టలు మడతేసుకోవాలి.
ఒకసారి పోయి చూపి, నువ్వు ఒక్కరోజు వంట చేస్తే పోయేటని చూపి.
అందుకే నేను చూపించాలే అన్నాను, కానీ మా ఆయన చూపించేం కాదులే అంటున్నాడు.
ఒక్కరోజే చేసా.
చూపిస్తున్నా, భయపడకండి. స్టవ్ ఎలా అయిందో చూడండి. నేను దెబ్బకి పాలు పొంగినాయి.
ఒకటంటే పాలు పొంగి మర్చిపోయి
ఇదైతే నా మిస్టేక్. మిగిలింది నన్ను వీడికి ఏదో కుక్కర్లో వండావు ఒకటి, సాంబార్ చేసావు,
సాంబారు
ఎట్టాగమైంది. ఇంక ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేసుకోవాలి అంట్లు సర్దుకొని. ఈయన చేసే వాటిలో నాకు మెయిన్గా సాంబార్ అండ్ పులిహోర బాగా నచ్చుతాయి అనమాట. పులిహోర కూడా తాలింపు కొంచెం సపరేట్గా వేస్తాడు. మనం అన్నీ కలిపేసి ఒకటేసారి వేస్తాం కదా, ఈయన అట్లా చేయడు. ఓ దాని తర్వాత ఒకటి సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేస్తాడనమాట. టేస్ట్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకా సాంబార్ కూడా అత్తయ్య గారు ఓ టైప్ చేస్తారు, ఈయన ఓ టైప్ చేస్తారు, వదిన ఓ టైప్ చేసిద్ది.
ఎక్కాలంట సంక.
అందుకనే అసలు నేను ఓ టైప్ చేస్తా, కానీ నేను తక్కువే సాంబార్.
నువ్వు ఒక టైప్ చేస్తావు,
ఎందుకంటే ఈయన చేస్తే నాకు నచ్చిద్దని ఆయనే పెడతాడు మ్యాక్సిమం. కాకపోతే ఆయన వచ్చేలోపు నేను కొంచెం
కటింగులు చేసైనా పప్పు ఉడకబెట్టు.
పప్పు ఉడకబెట్టి చేస్తే వెజిటబుల్స్ కట్ చేసి ఉంచేస్తాను, మిగిలినంతా ఆయన చేస్తారు. కుక్కరే కాబట్టి అయిపోతుంది, మిగిలిన నేను వండేసుకుంటా. వీటిని ఎత్తుకోలేదని ఇప్పుడు దాకా యాక్టింగ్ చేశాడు, ఎత్తుకోగానే సైలెంట్ అయ్యాడు. ఆడ బ్యాండ్ వాయిస్తున్నాడు వెళ్ళి, కింద పెట్టుకొని వాయించచ్చుగా అయ్యా. ఆయనకి పకోడీ అంత ఇంట్రెస్ట్ ఉండదు, బజ్జీలు పకోడీలు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. మరి ఎందుకో మరి ఊరు నుంచి వచ్చినప్పటి నుండి అడుగుతున్నాడు. మొన్న అడిగాడు కానీ జోక్గా అన్నాడేమో అనుకున్నాను నేను, ఎందుకంటే ఆయనకి ఇష్టం ఉండదు కదా.
తిన్నాం కాబట్టి అట్లా అనుకోని ఉంటాం.
ఇష్టం ఉండదు కదా, అడిగేసరికి జోక్ చేశాడేమో అనుకున్నా. కానీ మొన్ననే అడిగాను, నువ్వు ఇంకా చేయలేదని చెప్పి ఆయన ఇప్పుడు చేస్తున్నారనమాట. అసలు అడగడు పకోడీ బజ్జీ అయితే మాకు టాపిక్కే రాదు, ఎందుకంటే నేను ఇంట్రెస్ట్ చూపినా ఆయన ఇంట్రెస్ట్ చూపిడు ఇలా ఇవి తినటానికి. ఇంకా అడిగేసరికి జోక్ చేశాడు అనుకున్నాను, ఇంకా కాదంట, తినబుద్ధి అయింది అనేసి ఇంక ఇప్పుడైతే చేస్తున్నాం. ఇంకోండి ఇంకో గ్యాస్ సిలిండర్ కూడా తీసుకున్నాం అనమాట. అది తీసుకొని కూడా 3 days అయింది, లోపల పెట్టించాలి. పెడతా అంటున్నాడు కానీ ఏదో పనిలో పడి నేను మర్చిపోతున్నా. మాకేంటంటే సింగిల్ సిలిండర్, ఎందుకంటే మాకు బుక్ లేదు కాబట్టి సింగిల్ సిలిండర్. అండ్ మాకు ఆగు
యాక్చువల్గా మాకు అక్కడ బుక్ మీద రెండు బుక్స్ ఉన్నాయి ఊర్లో, అర్థమైందా? ఒకదానికి సింగిల్ సిలిండరు, ఒకదానికి డబల్ సిలిండరు. ముళ్ళపాడులో రెండు బుక్స్ ఉన్నాయి, డ్వాక్రాది ఒకటి, వేరేది ఒకటి, రెండు ఉన్నట్టు ఉన్నాయి.
ఆహా
ఒకదాని మీద రెండు సిలిండర్లు, ఒకదాని మీద ఒక సిలిండర్ ఉంది. అమ్మోళ్ళు రెండు సిలిండర్లు ఉండి ఒక సిలిండర్ ఏం చేసినా మనం తెచ్చుకున్నాం ఇక్కడికి. ఇప్పుడు మాకు సడన్గా అయిపోతే మొన్నటిదాకా అయితే యాక్చువల్గా మనకి 5 కేజీల సిలిండర్ ఉంది, ఇండక్షన్ స్టవ్ ఉంది, ఆ కలర్
ఎప్పుడైపోతే అప్పుడు మాకు వచ్చిద్దిలే అన్నట్టు. ఆగు సిమ్లో పెట్టత్తమ్మా, ఆయిల్ మగ్ ఇదైతుంది. ఒక వాయి అయితే అవుతుంది, ఓ వాయి తీసా, ఇద్దరమేగా ఎక్కువ చేసుకోవాలి, చాలు అయిపోయింది. ఇంకా పకోడీ చేసుకోవడం అయితే అయిపోయింది. వాడైతే అక్కడ ఆడుకుంటున్నాడు. ఇంకెలానో పకోడీ చేసావు కదా, చాయ్ కూడా పెట్టమంటే చాయ్ కూడా పెట్టాను అనమాట. పకోడీతో పాటు తింటాడు, అంటే చాయ్ తాగి కొంచెం పకోడీ అట్లా తింటూ ఉంటారనమాట.
పకోడీ తింటారు, దాంట్లో వేసుకుని తినరు.
తినేది ఉండదు, ఆగుంది అప్ప, ఇసిరిసిరి కొడుతున్నాడు.
అమ్మ కుక్కలే ఏం చేస్తున్నారు?
గేమ్ ఆడిస్తాడు.
అదే ఎగ్గేమంటాడమ్మా,
ఎక్కడుంది హోలు? మధ్యాహ్నం ఆడింది అబ్బాయి, 2 సార్లు చూసిండు.
మిగతా అన్ని తీసేసేయి.
మధ్యాహ్నం అంతే తీసా, ఇప్పుడు తీయలేదు. కానీ అదే అదే అదే
మిగతా తీసేస్తే వాడు దోలు చేయడం తగ్గుతాడు.
ఇంగో అంతే చేసా మధ్యాహ్నం.
ఇప్పుడు తీసేసే, దుప్పటి వేసేసే. ఇక
ఇంగో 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 అవి తీయకూడదు, వేసాక తీయకూడదు ఇది. అదే గుడ్. ఇంకొద్దు, ఇగో నేను ఇస్తాగా. గుడ్.
సూపర్
ఇది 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 ఇది
సూపర్. వా, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టాలి పిల్లగాళ్ళు ఎంకరేజ్ చేసినట్టు.
మళ్ళీ మళ్ళీ
మొత్తం అయిపోయాక అబ్బో
ఇంక చాలు.
బా సూపర్.
ఇంకా నేను కూడా మెల్లగా ఇట్లా ఆటలు ఆడించడం నేర్పిస్తున్నాను. ఎందుకంటే కొంచెం పెద్దగా అవుతున్నాడు కదా, ఇంకా ఈ 1 ఇయర్ కూడా అయిపోతే ఎట్లా అయినా ప్లే స్కూల్లో వేయాలి కదా. ఇక్కడ దగ్గరలో ప్లే స్కూల్ కూడా లేదు. సో మనమే ఇంకా కుదిరినప్పుడల్లా చిన్న చిన్న గేమ్స్ ఇట్లా నేర్పిస్తూ ఉంటే వాడికి కొంచెం బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది అని చెప్పి ఆడిస్తున్నాను. కాకపోతే ఎక్కువసేపు వాడు ఇంట్రెస్ట్ చూపించట్లే, ఎందుకంటే ఇప్పుడే అర్థం కాదు కదా, వాడిని ఫోర్స్ కూడా మనం చేయలేము. సో అందుకని వాడికి నచ్చినంతసేపు ఆడిపిస్తాను. తర్వాత ఇంకా రెగ్యులర్గా వాడి ఆటలు వాడు ఆడుకుంటూ ఉంటాడు. నాకు కొంచెం చారు కానీ సాంబార్ కానీ కొంచెం వేడివేడిగా గ్లాస్లో పోసుకొని తాగుతు కదా, అట్లా వీడికి తినిపిస్తూ నేను తాగుతున్నా. వీడు ఆ గదిలోకి వెళ్ళి నాది బాక్సులు ఉంటాయి చూడయి, ఇయర్ రింగ్స్ బాక్సులు అవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ నుండి షూర్ అట్లా ఇసిరేసిండు ఆ గ్లాస్ మీదకి.
మొత్తం పోయినాయా?
అప్పుడు తాగి పెట్టా కాబట్టి సరిపోయింది, లేదా మొత్తం అంతా మళ్ళీ తుడుచుకోవాలి.
అరే ఒకటి ఒకటే Ricky, స్కూల్లో కొడతారట చేస్తే.
కావాలని చేస్తాను నేను తాడు దాకేసాడుగా.
ఏయ్ దీనికి దీనికి నోట్లో పోతే వాత పెట్టడమే మూతికి.
ఇటు ఇచ్చే అసలు చెయ్యి అది వద్దులే, ఇదిగో
అడిగా పోతాను ముందు. ఏం చేస్తారు చేత, ఏం చేస్తారు ఉండు అసలుకి, లేచి ఇటు తిరిగి చేస్తారా?
మూడు పోయింది. ఇదిగో ఇదిగో
దీనికి
పోయి అవి ఎవరు పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టు.
ఏ దానికి అయిపోయింది ఆట ఇంకా.
అయిపోయింది.
దొంగ మొహం.
కాసేపు ఇవాళకి సింగిల్ దాంట్లో వేయటం వచ్చింది కదా, రేపు డబల్ నేర్పించాలి.
వద్దొద్దు, పర్ఫెక్ట్గా వేయటం నేర్పి. సింగిల్లోనే పర్ఫెక్ట్గా ఆడకుండా ఇది ఇట్లా చదువుకోవాలి గేము అన్నట్టు నేర్పియాలి. ఎటు పడ్డ లేకుండా ఫస్ట్ అట్లా నేర్పి, మొత్తం పర్ఫెక్ట్గా వేసేటట్టు నేర్పి.
వే దాదా
Ricky బంగారం ఫ్లాష్ లైట్ ఆపుతున్నా, పర్ఫెక్ట్గా వేసేటట్టు ఫస్ట్.
ఓకే, అది తీయకూడదు, వేసేసాక తీయకూడదు.
ఫస్ట్ దాంట్లో
ఇంకా మధ్యాహ్నం అయితే అసలు ఇగో ఇక్కడ ఉంటుంది కదా, అది తెలుస్తుంది ఈ హోల్ని వేలు పెట్టుకోవాలి, ఇది అందిద్ది చేతికి, ఇందులో వేయాలి అని అంతే వేసిండు, 2-3 వేసిండు అట్నే.
లే నేను చెప్తాలే, ఈ చేయబట్టు ఈ చేయబట్టు అట్లా.
సూపర్. ఇది
మళ్ళీ ఆడని చేయి పెడతావు,
ఆహా హోల్కి అది తగలాలి, వాడికి పుల్ల తగిలింది అంటే ఆ హోల్లో అక్కడ వదలొచ్చు అని అటు చూస్తుండు ఆడు తెలివిగా.
లాక్కుంటున్నాడు దొంగ.
సరే ఇక్కడే పెడతా, దా ఆడుకో ఆడు వెయ్.
ఆడుకో. ఎయ్ ఎయ్ వెయ్యి
నెక్స్ట్ ఇదే ఇరిగిపోయిద్ది. ఆట అన్నప్పుడు ఆటలాగా ఆడుకోవాలి మంచిగా. గుడ్. ఇదిగో దా పెట్టు.
ఎయ్యి, నాకెళ్ళి చూస్తావే, వీడియో తీస్తున్నాలే. ఎయ్.
తీయట్లా తీస్తే నువ్వెందుకు అంత పద్ధతిగా చేస్తావు? ఫోన్ ఆన్ అయింది, ఫ్లాష్ ఆన్ అయింది అంటే మనకు అన్నీ గుర్తొస్తాయి.
సూపర్ సూపర్.
మళ్ళీనా మళ్ళీ ఏంటి నా కళ్ళల్లో పొడిచేటట్టు ఉన్నాడు.
అమ్మో ఇప్పుడు తెలుసుకున్నాడు.
కళ్ళ ఈ బొక్కల్లో నుండి చూడు నువ్వు కూడా.
కొడుతురు కళ్ళల్లో.
ఇంక ఈ పూట కూడా బొండాలు తినేస్తున్నా. ఇంకా వీడైతే టీవీలో సాంగ్స్ వస్తున్నాయంట, డ్యాన్స్లు వేస్తున్నాడు. ఇప్పుడు చెప్పబ్బా, ఇందాకేదో గ్యాస్ గురించి చెప్తున్నావు, మధ్యలో ఆపేసాం.
అదే ఇండక్షన్ స్టవ్ అను రైస్ కుక్కర్ ఉంది కదా, 5 కేజీలు బండ కూడా ఉంది.
రైస్ కుక్కర్ కాదులే,
రైస్ కుక్కర్ అది కరెంట్ కుక్కరు.
అది అసలు మనం వాడినే వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి.
ఆహా షిట్, నీ చెప్తే నీకు అర్థం కాదు, నువ్వు ఈ పెద్ద.
సరే చెప్పు.
మనం ఫస్ట్లో ఏ ఉద్దేశం అనుకున్నాం, గ్యాస్ అయిపోతే
రైస్ కుక్కర్ పెట్టుకుందాం, లేదా ఇండక్షన్ ఉంది, లేదా
రైస్ కుక్కర్లో పెట్టేసుకోవచ్చు, ఇండక్షన్ స్టవ్ మీద ఇది వండేసుకోవచ్చు కావాలంటే అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ పాలు కాగబెట్టుకొని గిన్నెలు కడుక్కోవాలా, పాల బాటిల్స్ కడుక్కోవాలా, నీళ్ళు కాగబెట్టుకోవాలా, టిఫిన్ చేసుకోవాలా.
అంటే ఎట్ ఏ టైం అక్కడ 2 స్టవ్స్ మీదే మాకు పని కావట్లేదు, ఇంకా సింగిల్ స్టవ్ మీద అంటే ఇబ్బంది కూడా అయిద్ది, ఎందుకులే అన్నట్టు నేను ఆలోచించి.
అందులో గ్యాస్ కూడా 4 కేజీలు బండ నింపితే 550 రూపాయలు తీసుకున్నారు. అదే ఇది 900 రూపాయలు 14 కేజీలు వస్తుంది. అందులో మనం ఒక్కసారి నింపితే అమ్మోళ్ళు వచ్చిపోతే 4 రోజులు ఉంటే స్నానాలు చేస్తే సగం బండ పైన అయిపోయింది, అయిపోవచ్చింది, ఎంతో లేదు. ఇంకా ఇంకేముందిలే అని చెప్పి ఇంకా తీసుకోవడం కారణం అదే.
మరి బుక్ లేదు కట్టించాడు.
బుక్ కూడా ఇచ్చిండు, బుక్ లేకపోయినా ఇస్తారు. బ్లాక్లో సిలిండర్, సెకండ్ సిలిండర్ ఇస్తారు, 2000 కడితే నేను ఇస్తారు.
పైగా ఈయన తెలిసి పోయినసారే అన్నాడు కదా తీసుకున్నాం.
3,500 అయితే మనకి తక్కువకి ఇచ్చాడు.
లాస్ట్ టైం కూడా ఈయన చెప్పారు కదా మనకు తెలిసిన ఆయన, సో ఇస్తాడన్నాడు తీసుకున్నా అంటే నేనే వద్దన్నాను అనమాట. ఏముంది అసలు మనకి ఉన్నది
అయితే ఆంధ్రాకి వెళ్ళినా కానీ ఆంధ్రాకి పెట్టుకోవచ్చు అంట, మా అడ్రస్ మారిద్దంట, అంతేనంట.
అంటే బుక్ మార్చుకోవచ్చు ఆంధ్ర కింద. ఆహా, అయితే బెస్టే. బుక్ కూడా వచ్చిందంట, కాకపోతే బుక్ ఇంకా తీసుకురాలేదు, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకొస్తా అన్నాడు.
ఇంకో 2000 కడితే ఇంకో బండి ఎత్తారు.
వద్దులే, అయ్యే ఆడబెట్టుకోవాలి నాకు అర్థం కాదు.
చెప్తున్నా అసలు మామూలుగా ఎప్పుడైనా సరే.
అది గ్యాస్ విషయం చెప్దాం అనుకున్నాం. ఇందాక నూనె కాగిపోయిందని చెప్పి అటు వెళ్ళిపోయా కదా, ఆపేసా కదా అనేసి మళ్ళీ ఇప్పుడైతే చెప్తున్నాను అనమాట. వాడు వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గర చేరిండు ఏదో సైలెంట్ కిల్లర్ లాగా. మెయిన్గా ఈ 10 డేస్ ఏంటంటే ఊర్లో ఉన్నాం కదా, సింగిల్ బెడ్ మీద ముగ్గురం పడుకోవడం అంటే మేము ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడే కిందే పడుకుంటున్నాం కదా, ఇంకా అదే అలవాటు అయిపోయి
అక్కడ ఓన్లీ సమ్మర్లో పడుకున్నాం ఏసీ వేసుకొని, తర్వాత నుంచి మళ్ళీ ఇక్కడే పడుకుంటున్నాం.
కిందే కొంచెం ప్రశాంతంగా ఉంటుందిలే అన్నట్టు కిందే పడుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఇంత స్పేస్ అలవాటు అయ్యి సింగిల్ బెడ్ మీద ముగ్గురం పడుకోవడం ఒకటి.
అందులో అప్పుడు మనం అరే పాలు పోయి సత్తన్నారా పోద్దా రివర్స్ పెడుతుందాన్ని, వాడి మొహంది వాడి మొహంది పోద్దా రివర్స్ పెడతాను వాళ్ళు బాటిల్.
మెయిన్గా ట్రైన్లో ఇబ్బంది అయిపోయింది. ట్రైన్లో కూడా వద్దులే కానీ ట్రైన్లో కూడా ఒక్క సీట్లో నేను Ricky పడుకోవడం కదా, సరిపోక ఆనుకొని పడుకోవడం.
అందరి ఈ మధ్య కాదు కాదు ఇది చూపించాల్సింది.
ఆగు చెప్తున్నాగా.
ఈ మధ్య గట్టిగా ఏమన్నంటే సైలెంట్ అయిపోయి బెక్కమో
ఇంకా ట్రైన్లో కూడా ప్లేస్ చాలక మీదేసుకోవడమో పక్కన అతుక్కొని పడుకోవడమో చేశాడు కదా, ఇంకా అట్లా అలవాటు అయిపోయి కార్ జర్నీస్, ఈ జర్నీస్, అదే జర్నీ ఓ 10 డేస్ జర్నీ కదా, ఇంకా అతుక్కొని ఉండటం బాగా అలవాటు అయిపోయి నిద్రపోతే మాత్రం పక్కన ఉండాల్సిందే అంటున్నాడు.
నవ్వుతుండు.
కనీసం నేను మెషిన్లో కూడా ఊరుకోవట్లేదు అనమాట.
బా
మిడ్ నైట్ అయినా లెగిసి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ మీద పడుతున్నాడు.
మళ్ళీ వచ్చావా?
ఇంకా అట్లా అలవాటు పడ్డాడు. మెల్లగా మళ్ళీ అలవాటు అయితే పోగొట్టాలి. అలవాటు చేసుకోవడానికి 10 రోజులు పట్టింది, కానీ అలవాటు పోగొట్టడానికి మళ్ళీ నెల నెలన్నర పట్టిద్ది అనమాట.
సావు.
ట్రై చేస్తున్నా, ఇప్పుడే అవ్వదు, కొంచెం టైం పట్టిద్ది, కానీ నేర్పించాలి, లేదంటే మళ్ళీ ఇబ్బంది అయిద్ది నాకైనా.
ఇంక ఇప్పుడు మేము తినేయటం కూడా అయిపోయింది అనమాట. ఉదయాన్నే బోండాలు పిండి ఉంటే బోండాలు వేసేసుకొని తినేసినాం. ఇంకా రేపు ఉదయానికి టిఫిన్ ఎత్తుక్కోవాలి, ఏం చేసుకోవాలా అని చెప్పి ఈడు వచ్చాడు కూడా నా వెనక సైలెంట్గా. ఇంకా ఆలోచిస్తున్నాం, ఇంకా అప్పుడు ఏం చేయాలనిపిస్తే అది చేసుకొని తింటమే అనమాట. ఇంకా అది వాళ్ళకైతే సంగతులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.